నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విశేషాల గురించి మాట్లాడుకుందాం. Manto Tho Kalisi Yedchanu అనువాదం 101 ప్రసంగంలో పూర్ణిమ. ఒక రచనను అనువాదం చేయడం అంటే ఒక కథనో విషయాన్నో ఒక భాషలో నుండి మరో భాషలోకి తర్జుమా చేయడం కాదు. ఆ రచయిత ఏ సందర్భంలో ఆ రచన చేశారో, అలా చేయడానికి చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమిటో, ఏం చెప్పదలిచారో, మనం ఎలా అర్థం చేసుకుంటే ఆ రచయిత బాగా అర్థమవుతారో, ముఖ్యంగా ఆ రచనలో ఉన్న భాష, సంస్కృతి వంటి వాటిని ఎంతవరకు అనువదించాలో, ఎంతవరకు ఉన్నది ఉన్నట్టుగా ఉంచేయాలో అన్నీ తెలియాలి. అవన్నీ శక్తి అనుసారం ఎగ్జిక్యూట్ కూడా చేయగలగాలి. అప్పుడే ఒక రచనకి, ఒక రచయితకి అనువాదకులు పూర్తి న్యాయం చేయగలరు. సమకాలీన సాహిత్యంలో అలాంటి అనువాదకులు చాలా అరుదు. వారిలో ఒకరే ప్రముఖ రచయిత్రి, అనువాదకురాలు, ఎలమి ప్రచురణ సంస్థ వ్యవస్థాపకురాలు పూర్ణిమ తమ్మిరెడ్డి గారు. తన అనువాద రచన ప్రచురించడానికి ఆమె ఎదుర్కొన్న కష్టనిష్ఠూరాలకు సమాధానమే ఎలమి ప్రచురణ సంస్థ. తను అనువదించిన రచయితకి న్యాయం జరగడం కోసం, పాఠకులకు రచయిత ఎక్కడా తప్పుగా అర్థం అవ్వకుండా ఉండడం కోసం, ఏ పరిస్థితులు రచయితను ఎలాంటి మాట అనడానికి దారితీశాయో పాఠకులకు నిష్కర్షగా చెప్పడం కోసం ఆమె తీసుకోగలిగిన అతిపెద్ద నిర్ణయం తీసేసుకున్నారు. అదే ఈ ప్రచురణ సంస్థ. తన రచయితపై అంతటి గౌరవం, ప్రేమ ఆమెకి. ఈ నెల ప్రసంగాలు కార్యక్రమంలో అనువాదం అనే సాహితీ ప్రక్రియను 360 డిగ్రీల్లో మనకు పరిచయం చేశారు పూర్ణిమ గారు. ప్రతి పదాన్ని అనువాదం చెయ్యాలా వంటి సాధారణ ప్రశ్న దగ్గర నుంచి ఎంతటి రీసెర్చ్ చేస్తే ఒక రచయిత పూర్తిగా మన అవగాహనలోకి వస్తారు వంటి క్లిష్టమైన విషయం దాకా ఎన్నో చెప్పారు. ముఖ్యంగా సాదత్ హసన్ మంటో వంటి వివాదాస్పద రచయితను అనువదించేటప్పుడు తనకు ఎదురైన ఆసక్తికరమైన అనుభవాలను చాలా బాగా వివరించారు. మంటోతో కలిసి నవ్వాను. అతను ఏడ్చినప్పుడు నేను కూడా ఏడ్చాను. సాటి మనిషిగా అతన్ని అర్థం చేసుకున్నాను. ఒక రకంగా చెప్పాలంటే అతనితో కలిసి ప్రయాణం చేశాను అన్న వాక్యం చూడ్డానికి చాలా సాధారణంగా అనిపిస్తున్నా పూర్ణిమ గారు వివరించేటప్పుడు ఆ వాక్యం లోతు, ఆమెకు మంటోతో ఉన్న అనుబంధం పూర్తిగా అర్థమవుతాయి. మంటోలో ఉన్న ఎన్నో లోటుపాట్లు, అతని ఆలోచనా ధోరణిలో పూర్ణిమ గారికి నచ్చని విషయాలు ఎన్నో ఉన్నా మన స్వంత వారిని ఎలా వారి ఫ్లాస్ అన్నిటితోనూ ఇష్టపడతామో అలా ఇష్టపడ్డారామె.
ఒక రచయితను అలా ఇష్టపడడం కష్టం. ఎందుకంటే కొందరు ఆ విషయాలను పూర్తిగా విస్మరించడమో, వెనకేసుకురావడమో చేస్తారు. మరికొందరు ఆ విషయాల కోసం ఆ రచయితను వదిలేస్తారు. అంతేకాని మంచిని ఇష్టపడటం, చెడు ఉంది అని ఒప్పుకోవడం సాధారణంగా జరగదు. ఆమె అలా మంటోను అర్థం చేసుకుని ఇష్టపడ్డారు కాబట్టే ఆ అనువాదం చదువుతున్నప్పుడు అంత అందంగా, హృద్యంగా, ఒక పక్క ఎంతో బలంగా ఉంటూనే మరో పక్క ఎంతో నాజూగ్గా అనిపిస్తుంది. నా ఉద్దేశంలో పూర్ణిమ గారు తన వ్యక్తిగత జీవితంలోని సుఖదుఖాలతో సహితంగా అన్ని సందర్భాల్లోనూ మంటోతో సహజీవనం చేశారు. ఆయన ఎత్తుపల్లాలు ఆమె ఎలా చూశారో ఆమె రచనా జీవితంలోని ఎత్తుపల్లాలను కూడా మంటో చూశారు అనిపిస్తుంది నాకు. సరే, ఇలా ఎంతని చెప్పుకుంటూ పోతాను, మీరు కూడా ప్రసంగం చూడాలి కదా. ప్రసంగం విన్నదానిగా నా ఉద్దేశం పైన చెప్పాను. మీరు కూడా విని మీ ఆలోచనలను కూడగట్టుకోవాలి కదా. అందుకే మంటోతోనే ఆపేస్తున్నాను. అసలు సాహితీ ప్రక్రియగా అనువాదం అనే విషయంపై పూర్ణిమ గారు చెప్పిన మరెన్నో విషయాలను నేరుగా వీడియో చూసే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆమెది అత్యద్భుతమైన వ్యక్తీకరణ. ఒక అనువాద రచయితకే కాక సామాన్య పాఠకునికి కూడా అనువాద రచనను ఎలా చూడాలి అనే విషయం అవగాహన వచ్చేలా మాట్లాడారు. కాబట్టి ఆమెను మీకే వదిలేస్తున్నాను, నేను కల్పించుకోను ఇంకా. ఈ ప్రసంగం యూట్యూబ్ వీడియో అతి త్వరలో విడుదలవుతుంది, చూసేయండి మరి. ఇవండి ఈ వారం కథలు కబుర్లు విశేషాలు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam Dasubhashitam.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.